కాబట్టి వాళ్ళు సమన్వయంగా పనిచేసుకుంటున్నారు, సమన్వయంగా వ్యాపారాలు చేసుకుంటున్నారు. దీన్ని వాంటెడ్లీ చెప్తే కదా సంఘ విద్రోహకర శక్తులు కొన్ని బాధ్యత లేని సామాజిక మాధ్యమాలు కూడా తను హైప్ చేసి వీళ్ళు ఆమనగల్ పేరును, ఆమనగల్కున్న పవిత్రతను, ఆమనగల్కున్న గౌరవాన్ని దెబ్బతీసే ప్రయత్నం చేశారు. ఆ వ్యాపారస్తులు కూడా చాలా మళ్ళీ రియలైజ్ అయ్యారని మనం వెళ్ళినాం, ఒకరొకరితో స్వయంగా మాట్లాడినాం, రియలైజ్ అయ్యారు. ఆ నినాదానికి మాకు సంబంధం లేదు, మేము ఈ దేశ విచ్ఛిన్నకర శక్తులకు మేము పావుగా మారదలుచుకోలేదు స్పష్టంగా చెప్పినారు వాళ్ళంతా కూడా. వాళ్ళందరూ కూడా అభినందించాల్సింది మన మాట విన్నందుకు.
Right right, thank you Narasimhanna, thank you. అటు ఫైనల్గా శాంసంగ్కి కంచాయిలకు ఏం చెప్పదలుచుకున్నారు?
అన్న thank you అన్న, జై భీమ్ అన్న.
ఒక నిమిషంలో ఒక మాటలో చెప్పండి.
శాంసంగ్ గారు, మీరు దళిత కార్డు వాడొద్దు, ఆ సంబంధించిన గొడవలు లేక చూడండి, దళితుల సమస్యలు అనేక ఉన్నాయి, నువ్వు ఏమైనా పోరాటం చేయాలనుకుంటే వెళ్ళి తమిళనాడులో చేసుకో. కంచాయిలా చెప్తున్నా, మా అంబేద్కర్ పేరు వాడొద్దు, మా అంబేద్కర్ పేరుకున్న పవిత్రతను గౌరవాన్ని తగ్గించొద్దు. మళ్ళీ ఇవి రిపీట్ అయితే నిన్ను ఎస్సీ ఎస్టీ పెట్టి లోపలేస్తాం. తెలంగాణ ప్రభుత్వాన్ని కూడా డిమాండ్ చేస్తున్నాం. కంచాయిలను.